అందరికీ నమస్కారం. ఈ రోజు మార్నింగ్ న్యూస్.
కూటమి కోసం బాధ్యతగా ఉండాలి పవన్ ఏపీ ఎన్డీయే శ్రేణులు బాధ్యతాయుతంగా వ్యవహరిస్తూ కూటమి ఆశయాన్ని కాపాడేలా బాధ్యతగా ఉండాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ విజ్ఞప్తి చేశారు. అనవసర వివాదాలు, విభేదాల జోలికి వెళ్లవద్దని కోరారు. తప్పుడు వార్తలపై, కూటమి అంతర్గత విషయాలపై ఎవరైనా స్పందించినా దయచేసి ఎవరూ ప్రతిస్పందనగా వ్యక్తిగత అభిప్రాయాలు వెలిబుచ్చొద్దని సూచించారు. తాను ఏ రోజూ పదవుల కోసం రాజకీయం చేయలేదని, భవిష్యత్తులోనూ చేయనని ఆయన స్పష్టం చేశారు. అడ్వాంటేజ్ కోసం జనసేనలో చేరొద్దు నాగబాబు జనసేనలో చేరేవారికి ఆ పార్టీ నేత నాగబాబు కీలక విజ్ఞప్తి చేశారు. అధికారంలో ఉన్నామనే అడ్వాంటేజ్ కోసం తమ పార్టీలో చేరొద్దని సూచించారు. పీలేరు, పుంగనూరు, చంద్రగిరి, నందిగామకు చెందిన పలువురు వైసీపీ నేతలు ఆయన సమక్షంలో జనసేనలో చేరారు. ప్రజల కోసమే నిస్వార్థంగా పనిచేయాలన్నారు. అధినేత లక్ష్యాన్ని జనంలోకి తీసుకెళ్లాలని ఆయన తెలిపారు. పథకాలకు డబ్బుల్లేవన్న చంద్రబాబు మీరేమంటారు? ఏపీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దిగజారిందని, పథకాల అమలుకు డబ్బులు లేవన్న సీఎం సీబీఎన్ వ్యాఖ్యలపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. హామీలు ఇచ్చే ముందు ఆర్థిక పరిస్థితి తెలియదా అని వైసీపీ శ్రేణులు ప్రశ్నిస్తున్నాయి. 40 ఏళ్ల అనుభవముందని చెప్పుకొని ఇలాంటి మాటలేంటని నిలదీస్తున్నాయి. అయితే ఆర్థిక పరిస్థితి పుంజుకోగానే పథకాలు అమలు చేస్తామని చెప్పారు. ఇందులో విమర్శలకు తావులేదని టీడీపీ శ్రేణులు కౌంటర్ ఇస్తున్నాయి. గజనీ మహమ్మద్ మోదీ ప్రయత్నాలు రేవంత్ టీజీ రాజ్యాంగాన్ని మార్చాలనే బీజేపీ ప్రయత్నాన్ని అడ్డుకుంటామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. మధ్యప్రదేశ్లో నిర్వహించిన జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ర్యాలీలో ఆయన మాట్లాడారు. రాజ్యాంగ పరిరక్షణ కోసం పోరాడే వారికి, రాజ్యాంగాన్ని మార్చాలనుకునే వారికి మధ్య యుద్ధం జరగబోతోందన్నారు. గజనీ మహమ్మద్ హిందుస్థాన్ను దోచుకోవడానికి ప్రయత్నించినట్లుగా మోదీ రాజ్యాంగాన్ని మార్చాలని ప్రయత్నిస్తున్నారని విమర్శించారు. హైకోర్టులో Etela Rajender petition TG BJP MP Etela Rajender హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. మేడ్చల్ జిల్లా పోచారంలో ఇటీవల తనపై నమోదైన ఎఫ్ఐఆర్ను కొట్టివేయాలని కోరారు. ఏకశిలానగర్లో ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారిని ఈటల కొట్టారు. దీనిపై వాచ్మెన్ ఫిర్యాదుతో ఆయనపై కేసు నమోదైంది. బండి సంజయ్ సంచలన కామెంట్స్ టీజీ పద్మ అవార్డుల్లో రాష్ట్రంపై కేంద్రం వివక్ష చూపించిందన్న సీఎం రేవంత్ వ్యాఖ్యలపై కేంద్ర మంత్రి బండి సంజయ్ మండిపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వం పంపిన పేర్లను కేంద్రం పరిశీలించి అర్హులకే అవార్డులు ఇస్తుంది. ఏ పేరు పడితే ఆ పేరు పంపితే ఇవ్వరు. గద్దర్కి అవార్డు ఎలా ఇస్తాం? ఆయన భావజాలమేంటి?
ఎందరో బీజేపీ నేతలను చంపిన వ్యక్తుల్లో గద్దర్ ఒకరు. బరాబర్ ఆయనకు పద్మ అవార్డు ఇవ్వం అని కుండబద్దలు కొట్టారు. దేశంలో రెండు భావజాలాల యుద్ధం జరుగుతుంది: రాహుల్. వేల ఏళ్ల నాటి భారతీయ ఆలోచనా విధానానికి రాజ్యాంగం ప్రతిబింబమని రాహుల్ గాంధీ పేర్కొన్నారు. దేశంలో రెండు భావజాలాల మధ్య యుద్ధం జరగబోతోందన్నారు. రాజ్యాంగాన్ని విశ్వసించి దాని పరిరక్షణ కోసం ఓ వైపు కాంగ్రెస్ పోరాడుతుంటే మరోవైపు దాన్ని విచ్ఛిన్నం చేయడానికి బీజేపీ, ఆర్ఎస్ఎస్ కుట్ర పన్నుతున్నాయని మండిపడ్డారు. రాజ్యాంగాన్ని మార్చడమే బీజేపీ లక్ష్యమని, అలా చేస్తే పేదలకు ఇంకేం మిగలదని వ్యాఖ్యానించారు. విజయసాయిని మేమెందుకు తీసుకుంటాం? నారా లోకేశ్. ఏపీ వైఎస్సార్సీపీ మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి ఆ పార్టీని వీడడంపై మంత్రి నారా లోకేశ్ స్పందించారు. తన సొంత తల్లి, చెల్లినే నమ్మని వైఎస్ జగన్ వీరెవరినీ నమ్మరు. అందుకే విజయసాయి వంటి వారు ఒక్కొక్కరుగా పార్టీని వీడుతున్నారు. ఆ పార్టీ కార్యకర్తల్ని విజయసాయి చాలా ఇబ్బంది పెట్టారు. అలాంటి వ్యక్తిని మా పార్టీలోకి ఎందుకు తీసుకుంటాం? విశాఖలో ఆయన అక్రమాలపై ఒక్కొక్కటిగా విచారణ చేస్తున్నాం అని స్పష్టం చేశారు. సరస్వతీ నది పుష్కరాల ఏర్పాట్లకు 25 కోట్లు. 12 ఏళ్లకు ఒకసారి జరిగే సరస్వతీ నది పుష్కరాల ఏర్పాట్ల కోసం తెలంగాణ ప్రభుత్వం 25 కోట్లు మంజూరు చేసింది. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం త్రివేణి సంగమంలో మే 15 నుంచి 26 వరకు జరగనున్న పుష్కరాల్లో మౌలిక వసతులు, స్నానఘట్టాలు, డ్రైనేజీల నిర్మాణం, రోడ్ల విస్తరణ సహా తదితర పనులను చేపట్టామన్నారు. అన్ని శాఖలు సమన్వయంతో పనిచేసి పుష్కరాలను విజయవంతం చేయాలని మంత్రి కొండా సురేఖ అధికారులను ఆదేశించారు. రంజీ జట్టు ప్రకటించిన ఢిల్లీ కోహ్లీకి చోటు. రంజీ ట్రోఫీలో భాగంగా రైల్వేస్తో ఆడే మ్యాచ్కి ఢిల్లీ జట్టును ప్రకటించింది. భారత స్టార్ బ్యాటర్ కోహ్లీ ఎంపిక కాగా పంత్కు చోటు దక్కలేదు. 13 ఏళ్ల తర్వాత విరాట్ రంజీ ఆడనున్నారు. జనవరి 30 నుంచి మ్యాచ్ జరగనుంది. జట్టు: Badoni, Kohli, Pranav Sangwan, Arpit, Mayank, Shivam, Sumit, Walsh, Mani, Harsh Tyagi, Siddhant Saini, Yashadul, Gagan, Jonty, Sidhu, Ahmed, Vaibhav R Gehlot, Jitesh Singh.